మాదక ద్రవ్యాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందని హోంమంత్రి వంగళపూడి అనిత అన్నారు మాదక ద్రవ్యాల నిర్మూలనకు విశాఖపట్నం రేంజ్ పరిధిలోని ఐదు జిల్లాల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సైకిల్ ర్యాలీని అనకపల్లి జిల్లా పాయకరావుపేటలో మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా విద్యార్థులు ఫ్లాష్ మాబ్ నిర్వహించారు మాదక ద్రవ్యాలు వద్దు జీవితమై ముద్దు అంటూ నినదించారు అనంతరం విద్యార్థులతో మంత్రి మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రతిజ్ఞ చేయించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత భవిష్యత్తు చాలా ముఖ్యమని పాఠశాల కళాశాల విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించాలని అన్నారు గంజాయి మత్తులో జీవితాలను నాశనం చేసుకోవద్దని యువతకు పిలుపునిచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర రీజియన్ ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర రీజియన్ అభ్యుదయాన్ని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఈ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఒక మోటివేషన్ ర్యాలీ ఒకటి సైకిల్ ర్యాలీ ఒకటి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో సహకారాలు పెట్టడం జరిగింది దీన్ని ఈ రోజు పైక్రోపేట వేదికగా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి పాయికరాపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది ఈ ర్యాలీలో కంటిన్యూగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కూడా టచ్ చేసుకుంటూ ప్రతి కాన్స్టియన్సీలో కూడా మోటివేషన్ చేసుకుంటూ ఈ రోజు గాంజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకు వెళ్లే కార్యక్రమం శ్రీకారం చుట్టం ఇది ఒక మంచి ఇంపాక్ట్ వస్తుందని మా నమ్మకం దానిలో భాగంగానే ఈ రోజు పైకరుపేటలో ఇది కార్యక్రమం స్టార్ట్ చేశారు దీనిలో భాగంగా మా డిఎస్సి గారు అదే విధంగా మా టూహిన్ ఎస్పీ గారు ఇద్దరు కూడా రావటం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా రహిత రాష్ట్రం ఏర్పాటు చేయాలని కూడా నిశ్చయంతో ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం ఈగల్ టీమ్ ఈ రోజుకి కూడా ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు మన ఇరవై ఐదు ఈ సంవత్సరంలో చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు వందల మందికి పైగా అరెస్టులు చేయటం దగ్గర దగ్గర చాలా ఉంటే ఇరవై మూడు కేజీ ఇరవై మూడు వేల కేజీలు గాంఛాను కూడా పట్టుకోవటం చాలా మంది ఆస్తులు కూడా జప్తు ఇవన్నీ కూడా జరిగినాయి అన్నిటికన్నా మించి ఈ రోజు చట్టాల మీద అవగాహన పిల్లల్లో కల్పించాలి అదేవిధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా వాళ్ళని మోటివేట్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం దీనికి ప్రజల తరపు నుంచి మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలని వీళ్ళు సైకిల్ యాత్ర ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దిగ్విజయంగా అవ్వాలని దీని స్ఫూర్తిగా రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చెప్పినందుకు డిఎస్సి గారిని ఎస్పీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారం అండి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర రీజియన్ ఏదైతే ఉందో ఈ ఉత్తరాంధ్ర రీజియన్